హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి మా చెట్టు కాయలు కోస్తుంది మక్క. ఇదిగో రెండు దొరికినాయి.
అన్ని రాలిపోయి
ఇదిగోండి మొత్తం జామ చెట్లే. ఇదేమో మీద ఇదేమో బాగా పండిపోయింది, చూసుకోలేదు ఇల్లు. ఇదేందే పండిపోయి ముసలి అయిపోయింది పాపం. అది చూడండి, ఇది కలకత్తా జాంకాయలు, రెడ్ కలర్లో ఉంటాయి లోపల. ఏం వైట్ ఇవి అంటే నార్మల్ సీడ్ అనమాట.
పండిందంటావా? మాది పచ్చికాయ.
చూడండి మక్కేమో పిందెలు కూడా కోసేస్తుంది పిల్ల, ఏం బతకని ఇది. ఇక్కడ చూడే, ఇదిగో చిలక కొట్టింది కాయ చూడు, ఇదిగో ఇక్కడ ఉంది చూడు రెండు కాయలు. అవి కాదు అదిగో అది.
ఇది పండలేదనుకుంటా, పచ్చిగానే కాయ కచ్చిగా కనపడుతుంది.
మరి లోపల పండిపోతున్నాయి కాయలు. ఏంటో పైకి ఏమో పచ్చిగా కనిపిస్తుంది, లోపల ఏమో కాయ పండిపోతున్నాయి అనమాట. 3-4 ఇయర్స్ నుంచి అంతే. చూడండి ఈ ఇయర్ అయితే ఇప్పుడే కోసుకుంటున్నాం కాయలు అయితే. ఇప్పుడే బయలుదేరదాం అనుకున్నాను ఇంటికి.
చిన్నది కాదు, పెద్దవి కాదు.
ఈ లోపు మా అక్క రెండు జాంకాయలు కోసి ఉండి కోద్దామని చెప్పింది. తాతల ఇంటి దగ్గర పెట్టిన డ్రాగన్ మొక్క చూపిస్తున్నా చూడండి మీకు. ఒక కొమ్మ పెట్టాం కదా, మధ్యలో ఇటు గేదెలు వచ్చి తొక్కేసినాయి అంట. ఇది చూడండి ఒక కొమ్మ అయితే పెరిగింది. ఇక్కడ పొద్దున్న మా ఇంట్లో ఏ సీడ్స్ అయితే పెట్టానో ఆ సీడ్స్ అన్నీ ఇంకా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఎక్కువ కరివేపాకు చెట్లు అయితే ఉన్నాయి మా తాతల ఇంటి దగ్గర అయితే. అన్ని జామ చెట్లు ఎన్ని ఉన్నాయో. ఇగోండి ఇక్కడ కూడా జామ చెట్లే. అక్కడ చెట్టు ఉండిద్ది, అదిగోండి ఇది కూడా చెట్టే. ఇదంతా ఖాళీ ప్లేస్ వదిలేసుకున్నారు. ఇక్కడైతే నేను విత్తనాలు పెట్టాను. ఓ మందార చెట్టును ఓ మల్లెపూల చెట్టు అయితే పెట్టుకుంది మా అమ్మమ్మ, కాకడ మల్లి. ప్రస్తుతానికైతే ఇదంతా ఖాళీ ఖాళీగా ఉంది. అంతకుముందు అయితే మంచిగా గడ్డివాములు అవి ఉండేవి, గేదెలు మేపేవాళ్ళు. ఇప్పుడు అన్నీ తీస్తారు, ఏజ్డ్ అయిపోయారు కదా అని చెప్పి.
ఇంకో నీకే కాయ కావాలి?
ఇదిగోండి ఫ్రెండ్స్, కోసిన కాయలు చూపిస్తా ఉండండి మీకు.
అన్నీ తీసుకెళ్ళండి అయ్యా.
ఇందులో ఈ బుడ్డికాయ నాది.
అన్నట్టు అది అటు చూడు, నీ వెనక మాట ఉన్నట్టుంది.
ఇదిగోండి ఇన్ని కాయలు అయితే వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.